గవాయి గారి మీదనే జరిగింది అని అంటే ఇంకా సామాన్యులు ఒక లెక్కన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ అమాయకుల మీద ఎన్ని అత్యాచారాలు, ఎన్ని అణిచివేతలు, ఎన్ని చూశాము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. కారంచేడు, నీరుకొండ, చుండూరు, ఎన్ని ఉద్యమాలు, ఎన్ని రకాలైనటువంటి ఊచకోతలు, అమానుషాలు. కాబట్టి ఈ దేశం ఇంకా అలాంటి దాంతో ఇంకా బుసలు కొడుతూనే ఉంది, పడగలు విప్పుతూనే ఉంది. ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు నిరంతరం అన్యాయమే జరుగుతూ ఉంది. కాబట్టి చట్టాలు, శాసనాలు వీళ్ళ విషయంలో మరి ప్రేక్షకులుగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈ దేశంలో ఉంది. దీన్ని తీవ్రంగా కూడా ఖండించకపోతే ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కానీ ఏదో కొంతమంది చూస్తే సాధారణంగా మొక్కుబడిగా ఖండించినట్టుగా ఉంది. చాలా మంది ప్రైమ్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ఇతర ముఖ్యమంత్రులు కానీ ఏదో పేరుకు మొక్కుబడిగా ఖండించినట్టుకే ఉంది తప్ప దీనికి ఒక సీరియస్ గా ఒక భారతదేశం అంతా తీవ్రంగా ఖండించి దీన్ని తీవ్రమైనటువంటి విషయంగా పరిగణించే పరిస్థితి లేదు.